నమస్తే, welcome to our channel. YS Sharmila Jagan సొంత చెల్లి, ఇద్దరిది ఒకే రక్తం. అన్న కోసం పాదయాత్ర చేసి మరీ ముఖ్యమంత్రిని చేసింది. కానీ ఈ వైసీపీ సైకోల వల్ల తాను ఇబ్బంది పడ్డానన్న స్టేట్మెంట్ కూడా ఇచ్చింది. సొంత తల్లిని చెల్లిని తిట్టించిన ఘనత వైసీపీ ప్రధాన నేత జగన్కే దక్కుతుందని ఆమె విమర్శించింది. మరి ఈ విషయంపై చర్చించడానికి మనతో ఉన్నారు జర్నలిస్ట్ మాణిక్యాలరావు గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సోషల్ మీడియాలో వైసీపీ సైకోల బ్యాచ్ సొంత తల్లి చెల్లి అని కూడా చూడకుండా ఎంత ఘోరాతి ఘోరంగా అసభ్యంగా తిట్టిస్తున్నారో మనకి తెలిసిన విషయమే సార్. ఈ తెర వెనుక అవినాష్ రెడ్డి ఉన్నారని నిన్నే వర్రా రవీందర్ రెడ్డి కూడా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. షర్మిల గారు అయితే ఈ విషనాగును కాదు అనకొండనే పట్టుకోవాలి మనం, అప్పుడే మనకి కరెక్ట్ ఈ సోషల్ మీడియా రాద్ధాంతానికి అంతా బ్రేక్ పడుతుందని కూడా ఆమె చెప్పారు. దీన్ని మనం ఎలా చూడాలి అంటే అనకొండ అంటే తన సొంత అన్న జగన్నే విమర్శిస్తుందా ఆమె? ఇది ఏ కోణంలో చూడాలి?
ఖచ్చితంగా అమ్మా, వర్రా రవీందర్ రెడ్డిని ఎప్పుడైతే అరెస్ట్ చేశారో పోలీస్ ఇంట్రాగేషన్లో క్లియర్గా చెప్పాడు. అంటే పోలీసులు ఇంట్రాగేషన్లో వర్రా రవీందర్ రెడ్డి ఏమన్నాడంటే, వాళ్ళ శైలిలో విచారిస్తారు కదా పోలీసుల శైలిలో, ఖచ్చితంగా నిజాలు రాబడతారు. అప్పుడు ఆ వర్రా రవీందర్ రెడ్డి ఏం కోరుకున్నాడంటే, ఖచ్చితంగా నన్ను వదిలిపెట్టరు, నిజాన్ని కక్కించిందాకని చెప్పేసి అర్థం చేసుకొని, సార్ నా ఒక్కడిది కాదు, నేను జస్ట్ పోస్ట్ మ్యాన్ లాంటి, దీని వెనకాల ఉంది అవినాష్ రెడ్డి గారు, భారతి రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళు ఏదైతే నాకు ఆదేశించారో అదే విషయాలని నా సోషల్ పోస్ట్లో నేను చేశాను తప్పితే నా బుర్రలో పుట్టిన ఆలోచన కాదు ఇది అని చెప్పి క్రిస్టల్ క్లియర్గా చెప్పారమ్మా. తర్వాత ఈ వైసీపీ సోషల్ మీడియా హెడ్ ఎవరైతే ఉన్నారో సజ్జల రామకృష్ణారెడ్డి తనయుడు సజ్జల భార్గవరెడ్డి, ఇతని యొక్క పాస్వర్డ్స్ తీసుకొని అతను లాగిన్ అయ్యి ఏదైతే అవినాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఆదేశించారో ఆ విషయాల్ని పోస్ట్ చేసేవాడు డైరెక్ట్గా. అంటే అసలు క్లియర్గా షర్మిల గారికి అర్థమైంది, ఓహో వర్రా రవీందర్ రెడ్డి మీద గతంలో నేను కేసు పెట్టాను, గతంలో నేను కేసు పెట్టాను, కేవలం అతను బుర్రలో పుట్టిన ఆలోచన కాదు, స్వయాన దీని వెనకాల సజ్జల కుమారుడు అవినాష్ రెడ్డి వీళ్ళు ఉన్నట్టుగా తనకి అంతకుముందే తెలుసు. అంటే కొంత ఏదో నమ్మకం ఉండొచ్చు, ఎందుకంటే నా సొంత అన్న కదా, చిన్నప్పటి నుంచి ఒక లవ్ అండ్ ఎఫెక్షన్ ఉంటుంది కదమ్మా, ఒక బాండింగ్ ఉంటుంది. ఆ బాండింగ్లో భాగంగా నా అన్న ఇలా చేసి ఉంటాడా, చేసి ఉండడు అని చెప్పి ఒక నమ్మకం, హోప్ ఉండొచ్చు. కానీ ఇప్పుడు క్లియర్గా బయటపడిన తర్వాత నిజంగా షర్మిల గారి పర్సనల్గా తన హృదయంలో ఎంత నొచ్చుకొని ఉంటుందో, ఎందుకంటే చిన్నప్పటి నుంచి కలిసి ఆడుకుని ఉంటారు, ఒకే తల్లిదండ్రుల బిడ్డలు, ఒకే రక్తం.
పిల్లల్ని పక్కన పెట్టి మరీ అన్న కోసం పాదయాత్ర చేసిన రోజులు కూడా మనం చూసాం సార్.
అవునమ్మా. అలాగే మీరు అన్నట్టు మంచి పాయింట్ గుర్తు తెచ్చారు. పాదయాత్రలో జగనన్న వదిలిన బాణాన్ని, నా అన్న కష్టకాలంలో నేను ఉంటాను, నేను ఒక నిజమైన చెల్లెల్ని అని తను ఆడబిడ్డ ఉండి చాలా సుకుమారంగా పెరిగి, అంటే గోల్డెన్ స్పూన్తో ఆవిడ చిన్నప్పటి నుంచి బాల్యం నడిచింది, ఒక ముఖ్యమంత్రి బిడ్డ. అలాంటి ఒకే ఒక చెల్లెలు జగన్కి. ఇంకొక మాట కూడా ఆవిడ అన్నారు, అంటే తనని వ్యభిచార సంబంధమైనటువంటి ఆరోపణలు కూడా చేశారని చెప్పింది కదా. అంటే ఎంత మనసు విలువెల్లాడి ఉంటుంది, నా తండ్రి లేడు, నా అన్న నాకు అండగా ఉంటాడు అనుకుంటే తల్లి ప్లస్ తండ్రి is equal to అన్న.
ఇప్పుడు ఒక క్వశ్చన్ అడగాలనిపిస్తుంది అన్న.
చెప్పు.
తండ్రి ఉన్నప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి పాపని మీ తర్వాత నేనే బాగా చూసుకుంటాను అని హామీ ఇవ్వడం జరిగిందన్న.
ఖచ్చితంగా.
అది చూసుకోవడం పక్కన పెడితే ఇలాంటి బండ బూతుల పురాణంతో తిట్టించడం మనం ఎలా చూడాలి ఒక సొంత చెల్లిని?
ఎస్, అదే తల్లిని అంటుంది, హామీ ఇచ్చాడు నాన్న ముందు, మాట తప్పను మడమ తిప్పను అని గొప్పలు చెప్పుకునే ఈ వ్యక్తి నా చెల్లెలు అలాంటిది ఇలాంటిది అంటే క్యాస్ట్ని కూడా, అంటే వాళ్ళ బావగారిది వేరే కమ్యూనిటీ, బాపనోడు అంటూ ఆ మాటలు రకరకాల విమర్శలు ఈ నోటితో మనం పలకడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, బాధాకరంగా ఉంటుంది. ఇవన్నీ చూశాక ఎవరైతే నాకు అండగా ఉంటారో, నాకు రక్షణ కవచంలో ఉంటారో ఆ అన్నే నా వ్యక్తిత్వ హననాన్ని పాల్పడుతున్నాడు, నా వదినే నా జీవితాన్ని చిదిమేయాలని కోరుకుంటుంది, కేవలం డబ్బు కోసం, ధనాశ కోసం, ధన వ్యామోహం కోసం నన్ను ఈ విధంగా నా క్యారెక్టర్ని బ్లేమ్ చేస్తూ అసలు వ్యక్తిత్వ హననానికి పాల్పడడం అని చెప్పేసి తల్లడిల్లిపోయి ఆ స్టేట్మెంట్ ఇచ్చింది. నిజంగా మీరు అన్నట్టు ఈ విషనాగులు కొన్ని వేల మందిని ఒక ఆర్గనైజ్డ్ ఫ్యాక్టరీగా తయారు చేశారు కదా. ఈ విషనాగులు వెనకుంది పెద్ద అనకొండ మా అన్న, మా వదిన, ఇంకో చిన్నాన్న కుమారుడు జగన్మోహన్ చెప్పినట్టు ఆయన మాటలు చెప్పినట్టుగా ఒక్కన్ను ఇంకొక కన్నును టేక్, ఒక కన్ను ఇంకొక కన్నును ఎందుకు పొడుచుకుంటుంది అధ్యక్ష అసెంబ్లీలో? అతనెవరు? అవినాష్ రెడ్డి చాలా అమాయకుడు, మంచివాడు, సౌమ్యుడు. మరో చిన్నాన్న కొడుకు నా తమ్ముడు, అంటే నాకు రెండు కళ్ళు అయితే మరో కన్ను నా తమ్ముడు అన్నట్టుగా చెప్పాడు. వాళ్ళే డైరెక్షన్ ఇచ్చి వర్ర మాటలు మనకు అర్థమైంది. చాలామంది సోషల్ సైకోలని అరెస్ట్ చేసినప్పుడు ఈ విషయాలు తేటతెల్లం అయిపోయింది ప్రపంచానికి. ఇక వాళ్ళు నిజాన్ని ఒప్పుకొని తెలుగు ప్రజలకి అపాలజీ చెప్తే కొంతవరకైనా వాళ్ళ మీద అరే పశ్చాత్తాపాన్ని ప్రకటిస్తున్నారుగా అని కొంతైనా ప్రజలు జాలి చూపే అవకాశం ఉంటుంది.
అలా కాకుండా ఇంకా ఎదురు ఫైట్ చేస్తూ మీ అంతు చూస్తాం, సప్త సముద్రాలు దాటి మిమ్మల్ని విడిచిపెట్టమని సాక్షాత్తు పోలీస్ బాసులకే వార్నింగ్ ఇచ్చే పరిస్థితి.
ఆ వ్యాఖ్యం కూడా చెప్పిందన్న, పోలీసుల వ్యవస్థను నిర్వీర్యం చేసింది మీ ప్రభుత్వంలో మీరే నిర్వీర్యం చేశారు, ఎలా కావాలంటే అలా వాడుకున్నారు, ఇప్పుడమ్మో పోలీసులు అంతు చూస్తానని మాట్లాడుతున్నారు అని ఆమె స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దీన్ని మనం ఎలా తీసుకోవాలి?
ఇందాక మీరు అడిగిన దానికి నేను కంక్లూజన్ నుంచి చెప్తానమ్మా. ఆ అనకొండ, ఆ పెద్ద విషనాగులకి ఒక తల్లి నాగు అనకొండ జగన్మోహన్ రెడ్డి గారే మీరు అడిగినట్టుగా షర్మిల గారు వాళ్ళ అన్నగారిని ఉద్దేశించి చెప్పింది. ఖచ్చితంగా మరి వీళ్ళందరినీ అరెస్ట్ చేస్తున్నారు, అతన్ని కూడా as early as possible arrest చేస్తారు. ఎందుకంటే తప్పదు, వీళ్ళందరినీ అరెస్ట్ చేసినప్పుడు వెనకుంది అతనే కదా. ఇంకొక ప్రశ్న మీరు అన్నదానికి, పోలీస్ స్టేషన్లోనే పోలీస్ వ్యవస్థని ఎంతగా వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేశారనేది మనం చూస్తే కనుక, అధికారంలో ఉన్నప్పుడు పోలీసుల్ని భయపెట్టారు, వాళ్ళని వాడుకున్నారు. అధికారం పోయిన తర్వాత కూడా నీకు ప్రమోషన్ ఇస్తానని చెప్పి పోలీస్ స్టేషన్లో రాచమర్యాదలు పొందిన వ్యక్తి బోరుగడ్డ అనిల్ ఎవడైతే ఉన్నాడో వాడికి కూడా పోలీసులు ఒకంత కొంచెం భయపడ్డట్టే కనిపిస్తుంది. ఎందుకంటే ఎస్పీ గారు, డిఎస్పీ గారు కూడా ప్రెస్ మీట్లో కూడా ఆ పేలవంగా చెప్పారు, విషయం సరిగ్గా వివరణ ఇవ్వలేకపోయారు. రాచమర్యాదలు అంటున్నారు, కానీ అక్కడ రాచమర్యాదలు ఏం పెద్ద జరగలేదు, అతనికి హెల్త్ బాగాలేదు అంటున్నారు. రఘురామకృష్ణరాజు గారిని ఆ విధంగా ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ని అప్పుడు, ఇప్పుడు ఆయన రీసెంట్గా ఇప్పుడు ఉపసభాపతి అయ్యారు, ఆయన డిప్యూటీ స్పీకర్ అయ్యారు అసెంబ్లీలో. అలాంటి వ్యక్తిని, ఒక ప్రజాప్రతినిధిని, లక్షల మంది ఓట్లు వేసి గెలిపించుకున్న వ్యక్తిని హెల్త్ బాగాలేకపోతే థర్డ్ డిగ్రీ ఉపయోగించి సిఐడి పోలీసులు చితక్కొట్టారు. అంటే ఒక రౌడీ షీటర్కి అంత రాచమర్యాదలు కాకపోతే ఏముంటుంది? కాబట్టి ఈ అనకొండ అతనేనమ్మా ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ మేము మళ్ళా వస్తామని భయపెడుతూ ఇప్పటికి కూడా ఒక రకంగా పోలీసులను బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే పోలీసులు తేరుకున్నారు, ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళని ఇప్పుడిప్పుడే ముందుకు వస్తున్నారు. చట్ట ప్రకారం శిక్షలు అనేది ఈ సోషల్ సైకోలకి డెఫినెట్గా ఉంటాయి తల్లి.
మహిళలను రాజకీయంగా ఎదగకుండా ఉండడానికే ఇలాంటి కుట్రలు పన్నారు అని ఆమె తెలిపిందన్న. ఈ వ్యాఖ్యలను మనం ఎలా చూడాలి?
అబ్సల్యూట్లీ. అంటే బేసిక్గా పురుషాధిక్యత అనేది మన భారతదేశంలో సహజంగా చూస్తూ ఉంటాం, ప్రపంచంలో ఎక్కువ దేశాల్లో కూడా. సో అంటే ఈ పురుషాధిక్యత అనేది జగన్మోహన్ రెడ్డిలో ఎక్కువగా ఉంది. అంటే మనం ఒక్కసారి రీసెంట్గా జరిగిన ఇష్యూస్ని మనం పరిశీలిస్తే ఆస్తి విషయంలో వాళ్ళ నాన్నగారు బ్రతికున్నప్పుడు సాక్షాత్ విజయమ్మ గారు కూడా స్టేట్మెంట్ బలపరిచారు, ఇద్దరు బిడ్డలకు సమానంగా పంచాలి, నలుగురు మనవళ్ళు, ఇద్దరు ముగ్గురు మనవరాళ్ళు, ఒక మనవడు. అంటే షర్మిల గారికి ఒక పాప ఒక బాబు, అలాగే జగన్మోహన్ రెడ్డికి ఇద్దరు పాపలే. నలుగురు ఎవరైతే మనవరాళ్ళు మనవడు ఉన్నారో ఈక్వల్గా పంచాలని చెప్తే దానికి అగ్రే ఓకే డాడీ అని ఇంకో మాట కూడా ఆయన చెప్పడం జరిగింది. ఆ మాట ఏంటనంటే, నాన్న మీ తర్వాత చెల్లి బాధ్యతలు నేనే చూసుకుంటా అంటే పాప అంటారంట, పాప బాధ్యతలు నేనే చూసుకుంటా అంటే you don't worry, నేనున్నాను చెల్లికి భరోసా ఇచ్చాడంట. అలాంటి భరోసా ఇచ్చిన వ్యక్తి కట్ చేసి చేను వేసినట్టు భక్షిస్తే ఎలా ఉంటుంది తల్లి? ఇప్పుడు మీరున్నారమ్మా, నా సొంత చెల్లెల్లాగా నేను ఫీల్ అయినప్పుడు ఒక తల్లి కడుపును జన్మించకపోయినా ఒక బాండింగ్ ఉంటుంది. ఆ పదానికి ఎంత పవర్ ఉంది. అన్న అంటే హృదయంలో ఒక సాఫ్ట్ కార్నర్, ఒక లవ్ అండ్ ఎఫెక్షన్ ఉంటుంది. అన్న చెల్లెల అనుబంధం. ఎవరైనా ముక్కు మొహం తెలియని వాళ్ళు అన్న అని చెప్పి రాఖీ కట్టినా కానీ ఒక సోదరి, సొంత నా సోదరి అన్న భావన నాకైతే కలుగుద్ది, మెజారిటీ పీపుల్ కూడా కలుగుద్ది అనుకుంటున్నా. కానీ జగన్మోహన్ రెడ్డి విషయంలో ఇంత పైశాచికత్వం, ఇంత రాక్షసత్వం ఎట్లా వేళ్ళునుకుందో అతని హృదయం నాకు తెలియదు. కానీ షర్మిల గారిని చాలా క్షోభకు గురి చేయబట్టే ఇలా ఓపెన్గా ఆ అనకొండ మా అన్నే ఈ విషయాలు చెప్పడానికి తను కూడా మనసులో ఎంతో బాధపడి ఉంటుంది.
ఒకవేళ ఈ పరిస్థితుల్లో రాజశేఖర్ రెడ్డి గారే బతికి ఉంటే ఆయన ఏం చేసేవారంటారు?
ఖచ్చితంగా పుట్టెడు దుఃఖంతో నిండిపోయేవాడు ఆ తండ్రి. సరే, ఆయన ఇక్కడ లేడు ఇప్పుడు, ఆయన దివంగతుడిగా ఉన్నారు, మాజీ ముఖ్యమంత్రి. ఆయన ఒకవేళ ఆయన మనసు ఎలా ఫీల్ అవుద్దంటే
అంటే పరిస్థితి ఇక్కడి వరకు వచ్చేదంటారా?
రాదు బహుశా. ఎందుకంటే ఒక బలమైన రాజకీయ నాయకుడు, ఇన్ఫ్లుయెన్స్గా ఉన్నాడు, అందరికీ ఆయన ప్రజల హృదయాలను గెలుచుకున్న నేత. సో ఆయన చూసి ఇతను ఓట్లు వేశారు. కాంగ్రెస్ పార్టీ పునాదుల మీద వైఎస్ఆర్సీపీ నిలబడింది. యాక్చువల్గా అసలు జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా తయారయ్యేవాడు కాదు. ఒక రకంగా వాళ్ళ నాన్నగారి మరణంలో కూడా ఇతని పాత్ర ఏమైనా ఉందా అని ఆలోచిస్తున్నారు ఇప్పుడు. అందుకే, ఎందుకంటే చెల్లెల్ని ఇట్లా వ్యక్తిత్వ హననం చేసి హరాస్మెంట్ చేస్తున్న వ్యక్తి
రాజకీయం కోసం ఇంతలా చేసిన అతను ముఖ్యమంత్రి పదవి కోసం మీరన్నట్టుగా ఈ ప్రమేయం ఉండొచ్చు అని భావన కూడా కలగదు.
ఎస్ ఖచ్చితంగా ఉండొచ్చని మెజారిటీ ప్రజలు అనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు చనిపోయినప్పుడు కూడా ఇతనిలో ఆ ఆవేదన కంటే ముఖ్యంగా ఆయన సీఎం అవ్వాలన్నటువంటి తృష్ణ ఎక్కువ మనకు కనపడద్ది. అందుకే సంతకాల సేకరణ ఎమ్మెల్యేలతో, అంటే జగన్మోహన్ రెడ్డికి రాజకీయ కాంక్ష అంటే మెయిన్ అతను బిజినెస్ మ్యాగ్నెట్, ఈ రాజకీయ అధికారం కూడా ఉంటే అసలు దేశాన్ని శాసించవచ్చు అన్న ఒక ఆలోచన అయి ఉండొచ్చు. సో అందుకే ఇప్పుడు మీరు చూడండి, ఇన్ని కేసులు ఉన్నాయి, వేల వేల 3000 పైచులకు వాయిదాలకు వెళ్ళలేదు. దేశ స్థాయిలో అతని ఇన్ఫ్లుయెన్స్ ఏంటో అర్థమవుతుంది. వ్యవస్థను ఎలా మేనేజ్మెంట్ చేస్తున్నాడు అంటే డబ్బుతో ఆయన ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు. క్లియర్గా అర్థమైపోతుంది, ప్రజలు అనుకుంటున్నారు ఇది.
ధన్యవాదాలు.
Thanks అమ్మా.